మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స జిమ్కి ఏజ్ లిమిట్ ఉందా అంటే ఒక ఏజ్ దాటిన తర్వాత జిమ్ చేయకూడదా అంటే సిక్స్ ప్యాక్స్ అన్న తర్వాత ఇంకా అసలు ఫస్ట్ జిమ్కే వెళ్ళకూడదా అవన్నీ కాదు అని రాంగ్ అని ప్రూవ్ చేసి ఎట్ ద ఏజ్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ సిక్స్ ప్యాక్ చేశారు విజయ్ కుమార్ గారి వాళ్ళు మధ్యలో ఉన్నారు ఒకసారి ఆయనతో మాట్లాడదు నమస్తే అండి గుడ్ మార్నింగ్ మేడం నమస్తే జిమ్కి దాకా తీసుకొచ్చారు మీ సిక్స్ ప్యాక్ చూపించి మా అందరికీ కానీ సిక్స్ ప్యాక్ ఎట్ ద ఏజ్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ ఎట్లా ఎలా పాసిబుల్ అసలు మేడం ఒక పట్టుదల ఉండాలా ఒక సాధన అనేది ఉండాలా సాధించినది ఏమి లేదు అసాధ్యం అనేది ఏది లేదు దాన్ని సాధించాలంటే సిక్స్ ప్యాక్ కాదు ఈ ఓల్డ్ ఏజ్లో కూడా బాడీ బిల్డర్లు ఉన్నారు సో నా విషయానికి వస్తే ఆఫ్టర్ మ్యారేజ్ ఆఫ్టర్ టూ చిల్డ్రన్ నేను జిమ్ వర్కౌట్ స్టార్ట్ చేశాను సో అప్పటి నుంచి కంటిన్యూగా చేస్తున్నాను ఈ మధ్యలో ఫిలిం ఇండస్ట్రీస్లో హీరోలకి సిక్స్ ప్యాక్ అని చాలా క్రేజీ అయిపోయింది సో వాళ్ళని చూసి పిల్లలు కూడా సిక్స్ ప్యాక్ చేయాలి మనం చేయలేకపోతున్నాం సో ఈ ఏజ్లో మనం సిక్స్ ప్యాక్ చేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్రతిరోజు ఒక డిఫరెంట్ జిమ్కి వెళ్ళి పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాను అలాగే మీరు సిక్స్ ప్యాక్ కూడా మెయింటైన్ మెయింటైన్ చేస్తుంటారు ఒకసారి సిక్స్ ప్యాక్ వచ్చినట్టు మెయింటైన్ చేయడం చాలా సులభం అవునా అందరు వచ్చాక వచ్చాక రావడానికి కష్టం అది ఎంత సాధన చేసినా కానీ రాదు వచ్చాక మాత్రం దాన్ని మెయింటైన్ చేయడం ఇప్పుడు చూడండి నాకు సిక్స్ ప్యాక్ వచ్చింది మెయింటైన్ చేయడం ఒక హాఫ్ అన్ అవర్ లో నా జిమ్ వర్క్అవుట్ అయిపోతుంది అవునా వద్దు ఈ ఏజ్ లో ప్రాబ్లం అవుతుంది ఏమో సిక్స్ ప్యాక్ అంత హెవీ వర్క్అౌట్స్ జిమ్ లో ఉండడం అని ఎవరు ఏమన్నా లేదా చాలా మంది అంటారు మాకు ఒక స్నే స్నేహ సీనియర్ సిటిజన్ ఉన్నది అందులో అరవై మంది రిటైర్డ్ అయిన పీపుల్ ఉన్నారు ఈ ఏజ్ లో మీరు సిక్స్ ప్యాక్ చేయొద్దండి జిమ్ కి వెళ్ళొద్దు మంచిది కాదు మీరు అతిగా చేస్తున్నారేమో అని అనిపిస్తున్నది మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని నన్ను చెప్తా ఉంటారు సో వాళ్ళని ఏం పట్టించుకోండి నేను వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీకు సిక్స్ ప్యాక్ వచ్చిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని చూసి వద్దాం అనుకోవట్లేదు వాళ్ళు వద్దాం అనుకుంటలేరు కానీ ఇప్పుడు ఎట్లున్నది మేడం ఈ సమాజంలో ఎంతమంది పొగడే వాళ్ళు ఉంటారు అంతమంది ఏడ్చే వాళ్ళు కూడా ఉంటారు సో అందులో కొంచెం ఏడ్చే వాళ్ళు ఉంటారు కొంచెం పొగడే వాళ్ళు ఉంటారు ఈ సిక్స్ ప్యాక్ అనేది జిమ్లో చేయడం చాలా సులభం అని వాళ్ళకి తెలియదు ఒకసారి వచ్చినాక దాన్ని మెయింటైన్ చేయడం చాలా సులభం మీరు మామూలుగా జిమ్కి వెళ్ళే వాళ్ళు ప్రోటీన్ షేక్స్ మీట్ ఎక్కువ తింటారు అట్లా మీరు ఏమన్నా తీసుకుని ఇంతకుముందు ఎప్పుడో యంగ్ యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు నాన్ వెజ్ తినేవాళ్ళు ఇప్పుడు ఏజ్ వచ్చినాక నాన్ వెజ్ కూడా ఒక బ్యాడ్ హ్యాబిట్ అని నా అభిప్రాయం ఎందుకంటే ఈజీగా డైజెస్ట్ కాదు ఈజీగా డైజెస్ట్ ఫుడ్ తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం ఏజ్ వాళ్ళు పిల్లలకి ఆ సలహా ఇవ్వను నేను నాన్ వెజ్ బంద్ చేయాలి నా సార్ మీరు బంద్ చేసినట్టు నా ఏజ్కి తగ్గట్టు నేను బంద్ చేసిన నాకు నా శరీర తత్వం ఏది అలౌ చేస్తుందో అదే నేను ఫుడ్ తీసుకుంటాను మీలాగా అవన్నీ తినాలంటే నా వల్ల ప్రోటీన్ షేక్ అవి తీసుకుంటారా ప్రోటీన్ కూడా ఏం తీసుకుంటారు ప్రోటీన్ షేక్స్ లాంటివి ఏం లేదు మొలకెత్తిన గింజలు పొద్దున మాత్రం తప్పకుండా తీసుకుంటాం అదే మా బ్రేక్ఫాస్ట్ న్యాచురల్ ఫ్రూట్ సీజన్ వైజ్ ఫ్రూట్స్ తీసుకుంటాం అది కాకుండా రాత్రి మాత్రము చపాతితో సరిపెట్టుకుంటాం మధ్యాహ్నం ప్లేట్ మీన్స్ సీజన్ వైజ్గా గా ప్రోట్స్ అన్ని తీసుకుంటాం హెల్దీగా ఉంటాం జిమ్ కాంపిటీషన్స్ కూడా చేస్తంటారా జిమ్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ చేశారు మాస్టర్స్ లో కూడా ఒక కాంపిటీషన్ పెట్టారు అబోవ్ సిక్స్టీ వాళ్ళకి అందులో కూడా పార్టిసిపేషన్ చేశాను సూపర్ పౌడర్ ఫార్మాట్ లో అయితే ప్రోటీన్ షేక్ అది అయితే తీసుకురు మీరు ఫుడ్ లో డైలీ ఫుడ్ కన్జంప్షన్ ఏ దాంట్లో ఇన్క్లూడ్ చేస్తారు ప్రోటీన్ అంటే ప్రోటీనో పౌడర్స్ ఇప్పుడు ఒక వాసన కూడా చూసి స్మెల్ కూడా చూడలేదు మేము అది ఎలా ఉంటుంది అన్నది మామూలుగా ఉన్నాయి బూస్ట్ ఉంటుంది పాలు ఉంటాయి స్వచ్ఛమైన పాలు ఆ పాలు తీసుకుంటాం న్యాచురల్ ఫ్రూట్స్ తీసుకుంటాం దాంతోనే ఆరోగ్యంగా ఉంటాం ఇక్కడ జిమ్లో వచ్చి అందరిలాగా పిల్లల్లాగా వయసు యంగ్స్టర్స్ లాగా చేయలేను సో నా ఏజ్కి తగ్గట్టు నేను వర్కౌట్ చేస్తాను అది ఒక టూ పాయింట్ ఫైవ్ డబ్బులతో చేస్తాను ఒక టూ సెట్స్ చేసుకుంటే మా అమ్మకు అయిపోతాం చిన్న డబ్బులు ప్రెస్ చేసుకుంటాను ల్యాడ్స్ చేసుకుంటాను ఇంకేమైనా డక్ వాక్ చేస్తాను ఇట్లా చేసుకుంటే ఉంటుంది మోకాళ్ళ నొప్పులు మీ తోటి వాళ్ళు మీ ఏజ్ వాళ్ళు ఎవరైతే అన్నారో అతిగా చేస్తున్నారు అని ఆ అతిగా చేస్తున్నారు అన్న పదానికి తగ్గట్టుగా మీకు ఏమన్నా ఎప్పుడైనా అనిపించిందా గొండి నొప్పులు రావడము అలాగా నేను ఏమన్నా ఓవర్ మోటివేట్ అయిపోయి చేస్తున్నానేమో అన్నట్టుగా మీ బాడీ పెయిన్స్ రావడం అలా ఏమైనా వచ్చాయో అలా ఏం లేదు అలాంటివి ఏం లేదు వాళ్ళకున్నాయి మోకాల నొప్పులు అనే అతిగా వాళ్ళకి నొప్పులు ఉన్నాయి వీరికి సో అదే సో వాళ్ళు మోకాల నొప్పులతో బాధపడుతుంటారు వాళ్ళకి కూడా నేను చిన్న టిప్స్ ఇస్తుంటాను ఈ జిమ్ల కోసం పిల్లలకు కూడా సలహాలు ఇస్తుంటాను నన్ను అడిగితే సార్ సిక్స్ ప్యాక్ సాధించాలంటే ఏం చేయాలంటే కొన్ని వర్కౌట్ వాళ్ళకు కూడా చేసి చూపిస్తాను కానీ ఆ పిల్లలు నాకు కూడా చేయలేరు అవునా ట్వంటీ ఏజ్ ఉన్న పిల్లలు కూడా చేయలేరు సార్ మేము ప్రయత్నం చేస్తామంటే నేను చెప్తాను ఈ ఒకటి రెండు సర్లు చేపిస్తారు ఇక్కడ జిమ్లో కోచెస్ రెండు మూడు సర్ట్లతో సరిపోదు మీకు సిక్స్ ప్యాక్ కావాలంటే సిక్స్ సెట్స్ చేయాలి మీకు మినిమం ఫిఫ్టీన్ టు ట్వంటీ రెప్యుటేషన్ సిక్స్ సెట్స్ చేయాలి నేను ఫైవ్ సిక్స్ వేరియేషన్స్ చూపిస్తాను సిక్స్ ప్యాక్ కోసము ఆ వేరియేషన్స్ అన్ని మీరు చేయాలని చెప్తాను పిల్లలు సలహా ఇస్తున్నారు ఇంకా అది కూడా ఫుడ్ గురించి అడిగితే ఫుడ్ మాత్రం నా ఏజ్కి దగ్గర నేను తీసుకుంటాను బాబు మీరు తీసుకోండి నాన్ వెజ్ తినాలంటే తినాలి మీరు మీరు తిని తాగే ఏజ్లో మీరు నాన్ వెజ్ చేయాలంటే ఎలాగా చూసారు కదా విజయ్ కుమార్ కానీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఆయన బాడీ ఎలా అయితే సహకరిస్తుందో ఏ అయితే రెస్పాండ్ అవుతుందో అలాంటి ఫుడ్ తీసుకుంటూ సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేస్తూ అలాగే వామప్ రెగ్యులర్గా ఇంకొకటి సైక్లింగ్ అలాగే అథ్లెట్ కాంపిటీషన్స్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేసి మెడల్స్ చూశారు కదా ఎన్ని మెడల్స్ వచ్చాయి ఎందుకంటే మోటివేషన్ ఏం కావాలి మీరు కూడా లేవండి ఏదో ఒక వర్కౌట్ మీకు తోచిన వర్కౌట్ మీకు ఉన్న టైంలో వర్కౌట్ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ బాడీ యాక్టివ్గా ఉండడానికి బాడీ యాక్టివ్గా ఉందంటే ఆబ్వియస్గా మీ వర్క్లో కూడా బాగా పర్ఫామ్ చేయగలరు విజయ్ కుమార్ లాంటి వారిని మోటివేషన్గా తీసుకొని ఇన్స్పిరేషన్గా తీసుకొని మోటివేట్ అయ్యి మీరు కూడా లేచి కదలండి వర్కౌట్ చేయాలి చూడండి మాటలోనే విజయ్ కుమార్ గారు సతీమణి కూడా వచ్చేసారు వారు కూడా రెగ్యులర్ గా జిమ్ కు వస్తారు అంటే వారు వారితో మాట్లాడదా నమస్తే అమ్మా నమస్తే మీ పేరు శారద అసలు ఏంటి నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఏనా ఈ ఏజ్ లో అంత యాక్టివ్ గా ఉండి అథ్లీట్ గా ఉండడము సైక్లింగ్ చేయడము మీరు ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు ఆయనకి అంత స్ట్రాంగ్ గా ఉన్నారు ముఖ్యంగా చెప్పాలంటే అవునా అయితే మీరే చెప్పండి ఇప్పుడు దాకా ఆయన చెప్పారు ఇప్పుడు మీరే చెప్పండి ఏం అవునా చూడండి ఎంత బాగున్నారు చెప్పండి ఫుడ్ ఏం పెడతారు రోజు రోజు రాత్రి ఒక జొన్న రొట్టె చేసిస్తా మధ్యాహ్నం అన్నము వెజిటేబుల్ నాన్ వెజ్ తినట్లేదు ఎప్పుడో ఒక్కసారి ఎప్పుడో ఒకసారి తగ్గించేశారు బాగా మీరు కూడా జిమ్ కి వస్తుంటారా రెగ్యులర్ గా లేదు సైక్లింగ్ చేస్తారా మీరు జాగింగ్ మీరు ఎన్ని కిలోమీటర్స్ జాగింగ్ చేస్తారు మార్నింగ్ రోజు ఫోర్ కిలోమీటర్స్ మొత్తం మొత్తం సార్ రౌండ్ గ్రౌండ్ చుట్టూరు డైలీ వెళ్తారా వీక్లీ త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్తారు మార్నింగ్ ఎన్నింటికి వేస్తారు మీరు నేను ఫోర్ థర్టీకి వేస్తాను ఫోర్ థర్టీకా మీరు కాంపిటీషన్స్కి వెళ్తుంటారా విజయ్ కుమార్తో పాటు వెళ్తాను మీరు కూర్చొని చూస్తుంటారు ఆయన కాంపిటీషన్ తోడుగా వెళ్తుంటారు మీరే పార్టిసిపేట్ చేయరు కదా చేస్తాను మీరు పార్టిసిపేట్ చేస్తారా దేంట్లో పార్టిసిపేట్ చేస్తారు ర్యాగింగ్ ఒకటే చేస్తాను టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ హండ్రెడ్ రన్నింగ్ అది రన్నింగ్ చేస్తాను వాళ్ళు పిలిచినప్పుడు అల్ల వెళ్తుంటాం వెళ్తుంటారు మీరేం ఫుడ్ తింటుంటారు నేను సేమ్ తింటాం సేమ్ అంతేనా ఫుడ్ మూడు ఫోటోలు ఇద్దరం కలిసి ఫోన్ చేస్తారు వెనక ముందు అయ్యేది ఏం లేదు నేను లేట్ వచ్చిన కానీ నా కోసం వెయిట్ చేస్తుంది ఫోన్ చేస్తాం బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్ మీకు పెళ్ళి ఎన్నేళ్ళు అయిందమ్మా యాభై మూడు సంవత్సరాలు నడుస్తున్నాయి యాభై రెండు కంప్లీట్ అయిపోయి యాభై యాభై మూడేళ్ళు మీరు ఫస్ట్ నుంచి ఈయన ఇలాగే ఉండేవాళ్ళ యాక్టివ్గా జిమ్ వర్క్అవుట్ ఈయన ముందు నుంచే ఉన్నాడు నేను పెండ్లైనాక నేర్చుకున్నాను మీకు ఎప్పుడు అనిపించలేదా ఎందుకు ఇంత తీవ్రంగా చేస్తున్నారు ఒక రోజైనా ఉండొచ్చు కదా ఇంకా చాలే ఈ సంవత్సరం తాపేద్దాం అని ఎప్పుడు అనిపించలేదా మీకు ఇక అనిపించదు ఇంకా చెయ్యాలా చెయ్యాలా ఇంకా కొద్ది రోజులు చేయాలా అనిపిస్తుంది మీకు ఎంతమంది పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి కూడా వేసుకోదు మొదలు ఈ మధ్యలో తలనొప్పి చేసింది ఇది వాతావరణం చేంజ్ అయ్యాను ఏమి టీ తాగితే తలనొప్పి తగ్గిపోయింది జ్వరము రాదు నాకు సామాన్యంగా రాదు మోకాలు నొప్పులు కానీ బీపీ అలా ఏమీ లేవు మీకు బీపీ ఏం లేదు షుగరు బీపీ ఎన్నేళ్ళ నుంచి వాకింగ్ చేస్తున్నారు మీరు నేను మీ వయసు ఎంత డెబ్బై ఒక్క సంవత్సరం చూసారు కదా డెబ్బై ఒక్క సంవత్సరము విజయ్ కుమార్ గారికి సెవెంటీ ఫైవ్ చూ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు యాజ్ కపుల్ కూడా వాళ్ళిద్దరి మధ్య ఎంత కోఆర్డినేషన్ ఉంది మేజర్లీ వర్కౌట్స్ చేయాలి అంటే కపుల్ మధ్య కోఆర్డినేషన్ ఉంటే ఆ వర్కౌట్స్ అనేది బద్దకించడం లేదా ఇవాళ కాదు రేపు చేసుకుందాం అన్నది ఉండదు ఎందుకంటే ఒకరినొకరు మోటివేట్ చేసుకుంటారు మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్తున్నప్పుడు ఆరోగ్యం కూడా మనం వెనకే వస్తుంది మనం సపరేట్గా దాని గురించి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు సో ఆదర్శ కప్పులు అని చెప్పొచ్చు వీళ్ళు నేను కలిసిన వాళ్ళందరిలో ఆరోగ్యమే మనకి ఆరోగ్యం బాలేదంటేనే వేలు లక్షలు ఖర్చు అవుతాయి ఆరోగ్యం మన చేతిలో ఉంది అంటే మనమే ఆశ్చర్యవంతులు కదా థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ మా సుమ్మన్ టీవీకి మీ ఇంటర్వ్యూ ఇచ్చి మీరు మాతో కాసేపు టైం స్పెండ్ చేసి మా వ్యూ మాట్లాడినందుకు థ్యాంక్ యూ సో మచ్